గంజాయి వ్యాపారంలో సైతం తెలుగుదేశం పార్టీకి వాటాలు వెళుతున్నాయని, ప్రతి వ్యాపారంలో టీడీపీ నేతలున్నారని, నెల్లూరు రూరల్లో జరిగిన హత్య కేసులో కూడా గంజాయి వ్యాపారమే కారణమని, గంజాయి వ్యాపారంలో అనేక రకాలైన వారితో సంబంధాలు ఉండడం వల్ల ఈ హత్యలు జరుగుతున్నాయని రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రతి జిల్లాలో ఈ వ్యాపారాలు చేస్తున్నారని, గంజాయి రోజు రోజుకి పెరిగిపోయిందని నెల్లూరు జిల్లా వైసీపీ అధ్యక్షుడు కాకాని గోవర్ధన్ రెడ్డి ఆరోపించారు. ఆయన నెల్లూరులో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ గంజాయి వ్యాపారంపై ఆయన స్థానిక ఇతర నేతలను దుయ్యబట్టారు.
ఈరోజు నెల్లూరు జిల్లాలో ఎంత దారుణమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి, శాంతి భద్రతలు పూర్తిగా అదుపు తప్పాయని చెప్పడానికి నిన్న జరిగినటువంటి పెంచిలయ్య హత్య ఒక నిదర్శనం. ఎందుకంటే నెల్లూరులో ఈ డ్రగ్స్ కల్చర్ ఏదైతే ఉందో దానిని పెంచి పోషిస్తున్నటువంటి కూటమి ప్రభుత్వంలో పెద్దలు వాళ్ళ నిర్వాకం. ఈరోజు ఏ వ్యక్తి అయితే వీటికి దూరంగా ఉండండి అని చెప్పని ఓ సామాజిక ఉద్యమకారుడు అనేటువంటి పెంచలయ్య నిలదీస్తే, నీవు గంజాయికి సంబంధించి డ్రగ్స్కి సంబంధించి వ్యతిరేకంగా మాట్లాడడమే నేరము, ద్రోహము, సహించరు అనేటువంటి శిక్ష విధిస్తాం మీకు అని చెప్పి నేరుగా పాపం పెంచలేని హత్య చేసి ఆ కుటుంబాన్ని ఈరోజు అనాథలుగా మార్చినటువంటి పరిస్థితి. ఈరోజు అత్యంత దారుణమైనటువంటి పరిస్థితి. నిన్న పెంచలయ్య మీద హత్య జరిగితే పోలీసులు ఆ హత్యకు సంబంధించినటువంటి నిందితులు ఎక్కడున్నాడని తెలుసుకొని వాళ్ళని పట్టుకోవడానికి వెళితే ఆ కానిస్టేబుల్ మీద దాడి చేశాడు, కానిస్టేబుల్ మీద పోలీసుల మీదనే దాడి చేసి హత్యాయత్నానికి పాల్పడ్డాడు అని అంటే వ్యవస్థ ఎంత దిగజారిపోయింది. ఈ ప్రభుత్వంలో అసలు ప్రజలకు సంబంధించినటువంటి అవసరాలు కానీ, ప్రజలకు సంబంధించినటువంటి సంక్షేమాన్ని గురించి కానీ, ప్రజలకు సంబంధించినటువంటి రక్షణ కల్పించాలనేటువంటిది కానీ, పోలీసుల మీదకే ఈ స్మగ్లర్లు, ఈ గుండాలు, ఈ డ్రగ్స్ మాఫియా తిరగబడేటువంటి పరిస్థితి ఏర్పడితే సమాజంలో ఉండేటువంటి వాళ్ళని ఎవరు కాపాడాలనేటువంటిది ఈరోజు ప్రతి ఒక్కరిని వేధిస్తున్నటువంటి ప్రశ్న. ఈరోజు ఎందువల్ల ఇది జరిగింది? పోలీస్ వ్యవస్థ మీదనే ఈరోజు ఎందుకు తిరగబడ్డారు? పోలీస్ వ్యవస్థ అనేటువంటిది ప్రజల గురించి కాకుండా, ప్రజల గురించి పట్టించుకోకుండా పాలకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు సంబంధించి వాళ్ళ కనుసన్నల్లో వాళ్ళు చెప్పినటువంటి ఆదేశాలను అమలు చేస్తూ ప్రజల గురించి అసలు ప్రజలు అనేటువంటి వాళ్ళు ఉన్నారు, ఇది సమాజం అనేటువంటి వాళ్ళు ఉన్నారు అనేటువంటి దాన్ని మర్చిపోయారు. కాబట్టే ఈరోజు నిందితులు సాక్షాత్తు పోలీసుల మీదనే దాడికి తెగబడినటువంటి పరిస్థితి. కాబట్టి ఇప్పటికైనా సరే చంద్రబాబుకి కూటమి ప్రభుత్వంకి కనువిప్పు కలుగుతుందని నేను అనుకోను. కనీసం పోలీసు వ్యవస్థ అయినా మేలుకొని వ్యవస్థ దిగజారిపోతున్నటువంటి పరిస్థితుల్లో కనీసం దీన్ని కాస్తైనా సరే ప్రజల కోసం మనం పనిచేయాలనేటువంటి అంతర్మథనం, ఆత్మ పరిశీలన చేసుకోవాల్సినటువంటి అవసరం అని చెప్పి ఈరోజు చంద్రబాబు అయితే రాష్ట్రాన్ని కేర్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అంటే కేర్ ఆఫ్ గంజాయి అన్నట్టుగా డ్రగ్స్ డెన్గా ఈరోజు మార్చేశాడు. ఎక్కడ కూడా వాటికి సంబంధించినటువంటి మాటలు తప్ప చేతల్లో ఎక్కడ వాటికి సంబంధించినటువంటి ఒక్క చర్య కూడా తీసుకున్నటువంటి దాఖలాలు కనిపించడం లేదు, లేవు. ఈరోజు చూస్తే ప్రతి తప్పుడు వ్యాపారంలో టీడీపీ నేతలు ఆరితేరారు. ప్రతి తప్పుడు వ్యాపారంలో టీడీపీ నేతలు భాగస్వామ్యంగా ఉన్నారు. అది నకిలీ మద్యం అనుకుందామా, డ్రగ్స్ అనుకుందామా, గంజాయి అనుకుందామా, మరొక మాఫియా అనుకుందామా, మరొకటి అనుకుందామా, ఏదైనా సరే దానికి మూలాలు టీడీపీ నేతలు, టీడీపీకి సంబంధించినటువంటి బడా నాయకుల దగ్గర నుంచి చోటా నాయకుల దాకా ఎవరెవరి స్థాయిలో వాళ్ళు ఈరోజు ఈ సమాజం మీద పడి దోచుకు తినడం, దాడులు చేయడం, హత్యలు చేయడం అనేటువంటిది ఆనవాయితీగా మారిపోయినటువంటి పరిస్థితి. నేను అడుగుతున్నా సూటిగా చంద్రబాబు నాయుడు ఏం సెలవు ఇచ్చాడు? 100 రోజుల్లో గంజాయి అనేటువంటి దాన్ని నిర్మూలన చేసేస్తాను ఈ రాష్ట్రంలో అని చెప్పి చెప్పమంటాడు. అధికారంలోకి వచ్చి 550 రోజులైనా చంద్రబాబు గారు తమరు అధికారం వెలగబెడుతూ అధికారంలోకి వచ్చిన తర్వాత 100 రోజుల్లో పూర్తి చేస్తామని చెప్పారే. ఈరోజు 550 రోజులు అయ్యాయి తమరు అధికారంలోకి వచ్చి. గుర్తుందా? గుర్తు చేశా, గుర్తు చేస్తున్నాను మీకు. 550 రోజులు అయ్యాయి, 100 రోజులు పోయాయి, అదనంగా ఒక 450 రోజులు కలిశాయి. అయినా సరే ఈరోజు మీరు చెప్పినటువంటి విషయంలో ఎక్కడా కూడా ఒక్క అడుగు కూడా ముందుకు పడినటువంటి పరిస్థితి లేదు. కాబట్టి మీ మాటలను ఒకసారి మీరే మననం చేసుకుని గుర్తు చేసుకుని, ఎందుకంటే సంక్షేమ కార్యక్రమాల వాటిలో మీరు మర్చిపోయినట్టుగా నటిస్తున్నారు. కనీసం ఈ సామాజిక భద్రత, శాంతి భద్రతల విషయంలోనైనా సరే మీరు చెప్పినటువంటి మాటకి కట్టుబడి ఉంటారా? దాన్ని కూడా ఈరోజు మిగతా అన్నీ మోసం చేసినట్లే ప్రజలను ఆ విషయంలో కూడా మోసం చేయదలుచుకున్నారనేటువంటిది ఈరోజు స్పష్టం చేయాల్సినటువంటి పరిస్థితి. అదేమంటే చెప్తాడు ఈగలు, ఎందుకది ఈగలు తోలుకుంటుంది? ఎక్కడైనా ఒక్కరైనా ఏదో అమాయకులు ఇరికించి బడాబాబులను తప్పించడం తప్ప దీనికి సంబంధించినటువంటి మూలాలు కనుక్కొని ఎక్కడ జరిగింది, ఏ విధంగా జరిగింది అనేటువంటిది ఎక్కడన్నా ఉందా? తమరి పుత్రరత్నం మంత్రి గారు లోకేష్ బాబు ఆయన తీసుకొచ్చి ఆయన పేరుతో ఒక సబ్ కమిటీ చేశారు. ఆయన ఏం అధ్యయనం చేశాడో, దీని మీద ఏమి నివారణ చర్యలు తీసుకున్నాడో అది ప్రజలకు చెప్పాల్సినటువంటి అవసరం ఉందా లేదా అని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు అదేవిధంగా లా అండ్ ఆర్డర్, డ్రగ్స్ నివారణ, దాడులు, మానభంగాలు, వీటిలన్నిటిలో కూడా మహిళల మీద అత్యాచారాల దగ్గర నుంచి అన్ని రకాల అన్ని విషయాల్లో ఈ ప్రభుత్వ వైఫల్యం కొట్టొచ్చినట్టుగా కనిపిస్తుందా లేదా అనేటువంటిది ప్రజలు గ్రహించాల్సినటువంటి పరిస్థితి అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. నిన్న కాక మొన్న విశాఖపట్నంలో దేశవ్యాప్తంగా డ్రగ్ దందా నడిపినటువంటి ముఠా పట్టుబడింది. నైజీరియన్లు వచ్చి విశాఖపట్నంలో తిష్ట వేసి ఇటువంటి దందాను నడుపుతుంటే కనీసం నువ్వు మామూలుగా ప్రతి ఒక్కదానికి నేను ఆద్యుణ్ణి, చీమ చిటుక్కుమన్నా నాకు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉందని రకరకాలైనటువంటి మాటలు ప్రగల్భాలు పలికేటువంటి చంద్రబాబు జరుగుతున్నటువంటి విశాఖ లాంటి ఎంత స్వీట్ పీపుల్, ఎంత ప్రశాంతమైనటువంటి వాతావరణం కలిగినటువంటి ప్రాంతం, అక్కడికి కూడా ఈ డ్రగ్స్ ముఠా చొచ్చుకుని పోయేటువంటి విధంగా వాళ్ళ కార్యకలాపాలు విస్తరించేటువంటి విధంగా అక్కడ కేంద్రంగా తీసుకుని దేశవ్యాప్తంగా వాళ్ళ కార్యకలాపాలు విస్తరించేటువంటి విధంగా చర్యలు చేపడుతున్నా, ఇతర దేశస్తులు వచ్చి తిష్ట వేసినా ఎందుకు వచ్చారనేటువంటిది మీరు కనుక్కోలేకపోయారంటే మీ ఇంటెలిజెన్స్ పూర్తి స్థాయిలో వైఫల్యం చెందిందా లేదా అనేటువంటిది ఒకసారి ఆలోచన చేయండి. మీ ఇంటెలిజెన్స్ దేనికి పనిచేస్తుంది? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యక్తుల మీద పోలీసులు అక్రమ కేసులు బనాయిస్తే వాళ్ళని ముద్దాయిలుగా చూపిస్తే ఆ ముద్దాయిలు ఎక్కడెక్కడ ఉన్నారో, వాళ్ళని ఏ విధంగా పట్టుకురావాలో, ఏ విధంగా జైలుకి పంపాలనేటువంటి దాని మీద ఇంటెలిజెన్స్ పనిచేస్తుంది తప్ప ప్రజల అవసరాల మీద, ఈ సమాజానికి జరగబోయేటువంటి చేటు చెడును గురించి ఆలోచన చేసేటువంటి పరిస్థితిలో కానీ దాన్ని ఆలోచించి దానికి తగినటువంటి పటిష్టమైనటువంటి చర్యలు తీసుకుని నివారించాలనేటువంటి ఆలోచన కానీ ఈరోజు ఇంటెలిజెన్స్ చేసేటువంటి పరిస్థితిలో లేదు. కాబట్టి ఈరోజు ఈ డ్రగ్స్ కానీ ఇవన్నీ కూడా అత్యంత ప్రమాదకరమైనటువంటి స్థాయికి చేరిపోయాయి. అధికార పార్టీతో పెనవేసుకున్నటువంటి నాయకులు, మాకు ఒక ధైర్యం, అధికార పార్టీ ఉంది, మేము ఏం చేసినా చెల్లుబడి అవుతుంది, మాకు సంబంధించినటువంటి నాయకులు మాకు అండదండలు అందిస్తారనేటువంటి ధైర్యం వాళ్ళలో పెనవేసుకునింది. కాబట్టి ఆ ధైర్యం, ఆ ఊపుతోనే మేము ఏమి ప్రవర్తించినా, ఇష్టారాజ్యంగా వ్యవహరించినా మమ్మల్ని కాపాడడానికి మా వెనక ఈ కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి ఒక పాలకుడు బలమైనటువంటి వ్యక్తి ఉన్నాడనేటువంటి ధైర్యం, ధీమా ఈరోజు ఈ ప్రభుత్వం కల్పించింది. కాబట్టే ఈరోజు విచ్చలవిడిగా వాళ్ళు చెలరేగి పెట్టిరేగిపోయేటువంటి పరిస్థితి ఏర్పడింది. కాబట్టి ఈరోజు ఒక్కసారి చూస్తే గంజాయి ఎంత ప్రమాదకరంగా మారిందనేటువంటిది ఈ నెల్లూరు జిల్లాకు సంబంధించినటువంటి ఉద్యమకారుడు, పాపం గంజాయి మీద అవగాహన కల్పించినటువంటి వ్యక్తి, ఎవరన్నా గంజాయి అమ్ముతుంటే ఆ గంజాయిని నిరోధించాలి అని చెప్పి తపన పడ్డటువంటి వ్యక్తి, పోరాటం చేసినటువంటి వ్యక్తి, అటువంటి వ్యక్తినే ఈ గంజాయి అమ్మేటువంటి డ్రగ్స్ ముఠా మాఫియా ఈరోజు హత్య చేసింది, హతమార్చింది అంటే ఇంతకన్నా దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితులు మరొకటి ఉండవు. ఎందుకు ఈ మాట చెప్తున్నాను? నెల్లూరు రూరల్ నియోజకవర్గానికి సంబంధించి ఇది పూర్తిగా గంజాయి సామ్రాజ్యంగా మారిపోయింది.